HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. దివ్య ధనుర్మాసం 20వ రోజులోకి ప్రవేశించాం. ఈరోజు మనం వినబోయే పాశురం అత్యంత శక్తివంతమైనది. 19వ పాశురంలో దంపతుల ఏకాంతాన్ని దర్శించిన గోపికలు ఇప్పుడు స్వామి పరాక్రమాన్ని కీర్తిస్తూ అమ్మవారిని విసనకర్ర, అద్దం ఇవ్వమని వేడుకుంటున్నారు. తిరుప్పావై వ్రతంలో ఇది 20వ రోజు. నిన్నటి వరకు గోపికలు నప్పిన్నమ్మను కృష్ణుణ్ణి విడివిడిగా మేల్కొల్పడానికి ప్రయత్నించి కుదరక ఇద్దరిని ఒకేసారి మేల్కొల్పడానికి ప్రయత్నించారు. ఈ పాశురంలో వారు ఒక అడుగు ముందుకు వేసి కృష్ణునిలోని రక్షకత్వ గుణాన్ని, అంటే లోకాన్ని కాపాడే శక్తిని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు పాశురాన్ని విందాం.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலழாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலழாய் செப்பன்ன மென்முலைச் செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமும் தட்டொளியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய்.
ఈ పాశురంలోని అంతరార్థాలను తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. 33 కోట్ల దేవతల ఆపదనే తొలగించిన స్వామి తమ వంటి సామాన్య గోపికల బాధను ఎందుకు వినడం లేదని ఆర్తితో అడుగుతున్నారు. అలాగే నప్పిన్నమ్మను పురుషకారం చేయమని, అంటే మధ్యవర్తిత్వం చేయమని మరోసారి గట్టిగా వేడుకుంటున్నారు. ఈ 20వ పాశురంలో గోపికలు పరమాత్మ పరాక్రమాన్ని గుర్తు చేస్తూనే నప్పిన్నమ్మ ప్రాముఖ్యతను లోకానికి చాటి చెబుతున్నారు. గోపికలు కృష్ణుణ్ణి ఇలా కొనియాడుతున్నారు. స్వామి, 33 కోట్ల దేవతలకు ఏదైనా ఆపద రాబోతుందని తెలియగానే వారు నిన్ను ప్రార్థించకముందే నీవు స్వయంగా వారి వద్దకు వెళ్ళి వారి భయాన్ని ప్రారదోలి వారిని రక్షించే మహావీరునివి. సాధారణంగా మనం దేవుణ్ణి మొక్కుకుంటే ఆయన రక్షిస్తాడని అనుకుంటాం. కానీ పరమాత్మ ఆర్తత్రాణ పరాయణుడు. భక్తుడికి ఆపద కలగబోతుందని తెలియగానే ఆ భక్తుడు పిలవకముందే రక్షణ కవచంలా నిలబడేవాడు.
అంతటి పరాక్రమవంతునివి ఇప్పుడు మా విషయంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? మేల్కో స్వామి అని వారు ఆయనను మేల్కొల్పుతున్నారు. స్వామి, నీవు శత్రువుల పట్ల సింహం వంటి వానివి అయినప్పటికీ ఆశ్రయించిన భక్తుల పట్ల అత్యంత దయామయునివి. నీవు యుద్ధంలో వెన్నుచూపని వీరునివి. అటువంటి నీవు నిన్ను నమ్ముకొని నీ ఇంటి గడప వద్దకు వచ్చిన మా వంటి అబలలను ఎందుకు పలకరించడం లేదు? మాపై నీవు చూపే ఆ కరుణ ఏమైంది అని గోపికలు ప్రేమతో కూడిన కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. కృష్ణుడు ఇంకా మౌనంగా ఉండేసరికి గోపికలు మళ్ళీ నప్పిన్నమ్మ వైపు తిరుగుతారు. అమ్మా, నీవు లక్ష్మీ స్వరూపినివి, మంగళప్రదాతవు. నీవు మేల్కొంటే ఆ స్వామి మేల్కొంటాడు. ఆయన హృదయాన్ని శాసించగల శక్తి నీకే ఉంది అని విన్నవించుకుంటున్నారు. నప్పిన్నమ్మను గోపికలు రెండు వస్తువులు అడుగుతున్నారు. ఒకటి విసనకర్ర, రెండు అద్దం. అమ్మా, నీవు మేల్కొని వచ్చి నీ భర్తను మాకు చూపించడానికి ఒక అద్దంలా నిలబడు. మా మనసులోని తాపత్రయాలను చల్లార్చడానికి విసనకర్రలా మారు. ఆ రెంటినీ తీసుకువచ్చి ఆ స్వామితో కలిసి మాకు దర్శనం ఇవ్వు. ఇక్కడ అద్దం అంటే భగవంతుని స్వరూపాన్ని మనకు స్పష్టంగా చూపే శాస్త్రజ్ఞానం. విసనకర్ర అంటే సంసార తాపత్రయాల నుండి మనకు లభించే శాంతి. నప్పిన్నమ్మ మనకు ఆ జ్ఞానాన్ని, శాంతిని ప్రసాదించి ఆపై పరమాత్మను చూపిస్తుందని గోపికల విశ్వాసం. అమ్మా, ఆయన నిన్ను విడిచి ఉండలేడు, కాబట్టి నువ్వు వస్తే ఆయన కూడా వస్తాడు అని వారు అమ్మవారిని గట్టిగా వేడుకుంటున్నారు. ఇక్కడ మనం ఒక ముఖ్య విషయం గమనించాలి. దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నా ఆయన్ని నడిపించే శక్తి అమ్మవారిది. దేవతలు అడగకముందే రక్షించిన ఆ స్వామి ఇప్పుడు గోపికలు అడుగుతున్నా పలకడం లేదంటే ఆయన అమ్మవారి ప్రేమలో మునిగి ఉన్నాడని అర్థం. అందుకే నప్పిన్నమ్మను పిలిస్తే చాలు కృష్ణుడు పరిగెత్తుకు వస్తాడు అనే రహస్యాన్ని ఆండాళ్ తల్లి ఇక్కడ నిరూపిస్తుంది. ఈ పాశురంలో గోపికలు కృష్ణుణ్ణి ఆపద రాకముందే వెళ్ళి రక్షించే వీరుడా అని పిలవడం వెనుక రామాయణంలోని ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉందని ఆచార్యులు వ్యాఖ్యానించారు. రామాయణంలో విభీషణుడు రావణుణ్ణి వదిలి సముద్రం దాటి రాముణ్ణి శరణు వేడడానికి వచ్చాడు. విభీషణుడు ఇంకా ఆకాశంలోనే ఉన్నాడు. రాముని పాదాలను తాకలేదు, కనీసం తన మొర కూడా వినిపించలేదు, తన కష్టం పూర్తిగా వినిపించలేదు. కానీ రాముడు ఏమన్నాడో తెలుసా? విభీషణుడు వస్తున్నాడని తెలియగానే రాముడు అతనికి లంకా సామ్రాజ్యాన్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు.
భక్తులు అడగకముందే అతని ఆర్తిని కనిపెట్టి రక్షించే గుణం రామునిది. ఇక్కడ కృష్ణుడు కూడా అంతే. గోపికలు అడగకముందే వారిని రక్షించవలసిన వాడు ఇప్పుడు వారు వాకిట్లో నిలబడి అడుగుతున్నా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? అందుకే గోపికలు, దేవతలనే కాపాడిన నీవు కేవలం నీ సేవను ఆశించి వచ్చిన మమ్మల్ని రక్షించవా అని ప్రశ్నిస్తున్నారు. ఈ పాశురంలో గోపికలు నప్పిన్నమ్మను అద్దం ఎందుకు అడిగారు? దీనికి హనుమంతునికి ఉన్న సంబంధం ఏమిటి? పూర్వాచార్యుల వ్యాఖ్యానాల ఆధారంగా తెలుసుకుందాం. హనుమంతుడు లంకలో సీతమ్మను చూసినప్పుడు ఆమెకు రాముని క్షేమ సమాచారాన్ని ఒక అద్దంలా స్పష్టంగా వివరించాడు. రాముని గుణాలను, ఆయన పరాక్రమాన్ని సీతమ్మ కళ్ళకు కట్టినట్టు చెప్పాడు. అలాగే యుద్ధం ముగిసి రావణవధ జరిగిన తర్వాత సీతమ్మను రాముని వద్దకు తీసుకువచ్చేటప్పుడు రాముని మనసులో ఉన్న ప్రేమను సీతమ్మకు, సీతమ్మ పవిత్రతను రామునికి తెలియజేసిన మధ్యవర్తి పురుషకారం హనుమంతుడు. ఇక్కడ నప్పిన్నమ్మను అద్దం అడగడం అంటే, అమ్మా, స్వామికి మా మీద ఉన్న ప్రేమను మాకు చూపించు, మా భక్తిని స్వామికి స్పష్టంగా కనిపించేలా చేయి అని అర్థం. విభీషణుడు శరణాగతి వేడినప్పుడు సుగ్రీవాదులు అడ్డుపడతారు. అప్పుడు స్వామి ఇలా అంటాడు, ఒక్కసారి శరణు అంటే చాలు, వాడు రావణుడైనా సరే రక్షిస్తాను అని. ఈ అభయప్రదానమనే గుణమే ఈ పాశురంలోని కీలకం. కృష్ణుడు కూడా 33 కోట్ల దేవతలకు అభయం ఇచ్చినవాడే. కృష్ణ పరమాత్మలోని శరణాగత వాత్సల్యాన్ని గుర్తు చేస్తూ గోపికలు అడుగుతున్నారు, దేవతలనే కాపాడిన నీవు కేవలం నీ సేవను ఆశించి వచ్చిన మమ్మల్ని రక్షించవా అని. గోపికలు కృష్ణుణ్ణి రామావతారంలో నీకున్న శరణాగత వాత్సల్యం ఏమైంది అని నిలదీస్తున్నారు. అయితే రక్షించేవాడు భగవంతుడే అయినా ఆయన మనను రక్షించేలా ప్రేరేపించే శక్తి అమ్మవారిది. విభీషణుణ్ణి రాముడు అంగీకరించడానికి హనుమంతుని సాక్ష్యం ఎలా అవసరమైందో, కృష్ణుడు గోపికలను అంగీకరించడానికి నప్పిన్నమ్మ సహాయం, పురుషకారం అలా అవసరం. అందుకే వారు నప్పిన్నమ్మతో, తల్లి, నీవు మా మనసుకు అద్దంలా మారి మాపై స్వామి కరుణ పడేలా చేయమని వేడుకుంటున్నారు. విభీషణుడు సముద్ర తీరంలో నిలబడి రామా అని పిలవడానికి ముందే అతనికి తన హృదయంలో చోటిచ్చాడు రామచంద్రుడు. దేవుడు మన కోసం ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉంటాడు.
కానీ మనకు ఆ విషయం అర్థం కావడానికి అమ్మ అనే అద్దం కావాలి. ఆ అద్దంలో మన ఆర్తి భగవంతునికి, భగవంతుని దయ మనకు కనిపిస్తుంది. అందుకే గోపికలు నీలాదేవిని అద్దం అడిగారు. ఈ పాశురంలో గోపికలు నప్పిన్నమ్మను అడిగిన విసనకర్ర, అద్దం అనేవి కేవలం భౌతిక వస్తువులు కావు. వాటి వెనుక అద్భుతమైన తాత్విక అర్థాలు ఉన్నాయి. విసనకర్ర గాలిని వీస్తూ మన శరీర తాపాన్ని పోగొట్టి చల్లదనాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికంగా మనకు మూడు రకాల తాపాలుంటాయి. ఆధ్యాత్మిక తాపం, ఆది భౌతిక తాపం, ఆది దైవిక తాపం. వీటినే తాపత్రయం అంటారు. సంసారంలో పడి కొట్టుకుంటున్న జీవునికి ఈ కష్టాలనే వేడి తగులుతుంది. అమ్మవారి కరుణ అనే విసనకర్ర ఆ తాపాలను పోగొట్టి మనసుకి శాంతిని, శీతలత్వాన్ని ఇస్తుంది. అమ్మా, మా కష్టాల వేడిని పోగొట్టి నీ చల్లని చూపుతో మమ్మల్ని ఆదరించు అని దీని అర్థం. ఇక్కడ అద్దం అంటే ఆత్మజ్ఞానం. అది భగవంతుని ముందు మనం ఎంత అల్పులమో తెలియజేస్తుంది. అమ్మా, కృష్ణుడు మాకు సొంతం కావాలంటే మాలో ఉన్న అహంకారం తొలగాలి. ఆ అద్దంలో మా నిజస్వరూపాన్ని, అంటే మేము నీ సేవకులం అనే సత్యాన్ని మాకు చూపించు అని గోపికలు వేడుకున్నారు. దేవతలు తమ స్వార్థం కోసం, తమ పదవుల కోసం భగవంతుణ్ణి వేడుకుంటారు. కానీ గోపికలు తమ కోసం ఏమీ అడగలేదు. కేవలం స్వామి సేవను మాత్రమే కోరుకున్నారు. 33 కోట్ల దేవతలను రక్షించిన నీవు ఏ కోరికలు లేకుండా కేవలం నీ ప్రేమ ఆశించి వచ్చిన మమ్మల్ని ఎందుకు రక్షించవు అని వారు నిలదీయడంలో ఒక గొప్ప ఆత్మీయత కనిపిస్తుంది. ఈ పాశురం నేటి ఆధునిక కాలానికి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. నేటి వేగవంతమైన ప్రపంచంలో మనం సమస్యలు వచ్చినప్పుడు భయపడిపోతాం. కానీ ఈ పాశురం మనకు ఇచ్చే భరోసా ఏమంటే, మనం భగవంతుణ్ణి నమ్ముకుంటే మనకు తెలియకుండానే మనకు రావలసిన ఆపదలను ఆయన ముందే తొలగిస్తాడు. మనం చేయవలసిందల్లా ఆయనను నమ్మి నిర్భయంగా ఉండడమే. దేవతల వలె మన అవసరాల కోసం మాత్రమే దేవుణ్ణి వాడకుండా గోపికల వలె భగవంతుని సాన్నిధ్యాన్ని కోరుకోవాలి. మన ప్రార్థనలో నాకు అది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు అని కాకుండా నన్ను నీ సేవలో ఉంచుకో అని అడగడం నేర్చుకోవాలి. ఈ పాశురమంతా నప్పిన్నమ్మ చుట్టే తిరుగుతుంది. ఒక పని సాధించాలంటే ఇంట్లోని మహిళల సహకారం ఎంత ముఖ్యమో ఇది చెప్తుంది. భార్యాభర్తలు కలిసి ఉంటే, ఒక యుగల స్వరూపంలా ఉంటే ఆ ఇంట్లో శాంతి, రక్షణ ఉంటాయని అర్థమవుతుంది.
ఓ నప్పిన్నమ్మ, నీవు మా తల్లివి, నీవు మేల్కొని ఆ స్వామిని దర్శింపజేయి. నీ కరుణ అనే అద్దంలో మాకు కృష్ణుని చూపించు. నీ విసనకర్రతో మా కష్టాలను తాపాలను చల్లార్చు అని ప్రార్థిస్తున్నారు. ఇలా ప్రార్థిస్తూ ఆండాల్ బృందం ఈ 20వ పాశురాన్ని ముగిస్తున్నారు. ఈరోజు మనం ఈ పాశురం నుండి నేర్చుకోవాల్సిన పరమార్థం, భగవంతుడు రక్షకుడు, అమ్మవారు దయామయి. అమ్మవారిని ఆశ్రయిస్తే భగవంతుని రక్షణ మనకు అడగకముందే లభిస్తుంది. ఆ తల్లి మనల్ని చేయి పట్టుకొని స్వామి దగ్గరకు తీసుకువెళ్తే ఆ స్వామి మనల్ని ఎప్పటికీ వదలడు అని గ్రహిస్తూ ఈ పాశుర వ్యాఖ్యానాన్ని ముగించుకుందాం. ఇది 20వ పాశురం, దాని విశేషాలు. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।